హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. నేను కొన్ని స్వీట్ కార్ను, క్యారెట్, క్యాప్సికమ్ అలా ఎగ్స్ తీసుకున్నానండి. ఇప్పుడు ముందుగా కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడైన తర్వాత దానిలో నేనైతే 2 ఎగ్స్ తీసుకున్నానండి. ఈ 2 ఎగ్స్ వేసి మనం ఫస్ట్ కలపకూడదండి, అది కొంచెం వేగిన తర్వాత లైట్గా మనం కలుపుకోవాలి. అవి ఎగ్ పీసెస్ అవి కొంచెం మరీ కలిపితే బాగా చిన్నగా అయిపోతాయి. అలా కాకుండా కొంచెం పెద్ద పెద్ద పీసుల్లా వచ్చేలాగా ఎగ్ అంతా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఎగ్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి అలాగే మనం చాప్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసి వాటితో పాటు స్వీట్ కార్న్ కూడా వేసి కొద్దిసేపు కలుపుతూ వేయించాలి. ఇప్పుడు దీనిలో కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. మొత్తం మన ఫ్రైడ్ రైస్కి మొత్తం సరిపడా సాల్ట్ వేసుకుంటున్నామండి ఇప్పుడే. అవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ కూడా వేసి అవి కూడా కొద్దిసేపు మంచిగా వేయించాలి. అవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ కూడా వేసి కొద్దిసేపు మనం మొత్తం కూడా కలుపుతూ ఒక 2-3 మినిట్స్ వేగనివ్వాలి. తర్వాత దానిలో కొంచెం మ్యాగీ మసాలా పొడి అయితే ఉందండి నా దగ్గర, అది మ్యాగీ మసాలా అయితే కొంచెం వేసాను. వేసి అంతా కొంచెం కలుపుకున్న తర్వాత నేనైతే కొంచెం కారం కూడా వేస్తున్నానండి. మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు, అది మీ ఇష్టం. కారం వేసి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో నేనైతే కొంచెమే వేసానండి సోయా సాసు. మా పిల్లలు వద్దన్నారని చెప్పి లైట్గా ఒక 2-3 డ్రాప్స్ అన్నట్టు అలా కొంచెం వేసాను. తర్వాత దానిలోకి కొంచెం వెనిగర్ కూడా వేసుకున్నాను. ఇలా కొంచెం వెనిగర్ కూడా వేసి మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా కూడా బాగా మిక్స్ చేస్తూ బాగా కలుపుకున్న తర్వాత నేనైతే ముందే రైస్ ఉడికించి పెట్టుకున్నానండి.
ఇప్పుడైతే నేను బాగా ఉడికించి పెట్టుకున్నానండి. ఆ రైస్ అయితే పొడి పొడిలాడుతూ ఉండేలా మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆ రైస్ అయితే వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ అంతా కూడా మిక్స్ చేసుకొని ఈ రైస్ కూడా కొద్దిసేపు మనం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా కనుక మనం చేసి పెట్టామనుకోండి లంచ్ బాక్స్ చాలా ఈజీగా ఉంటుంది, వాళ్ళకు కూడా తినడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే కర్రీస్ అనుకోండి అవి కలుపుకొని తిని అదంతా కొంచెం వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇలా చేసి పెట్టుకుంటే హెల్దీ కూడా, ఎందుకంటే మనం దానిలో ఎగ్ వేస్తున్నాము, అలాగే అన్ని వెజిటేబుల్స్ వేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా మంచిదే. ఇలా రైస్ అంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా కొంచెం అంతా కొత్తిమీర కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే అయిపోతుందండి. ఓకే అండి, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, ఆన్ చేసుకోండి.